అంటే ఒక యాడ్ ఒక చూసే ఒక ఒక మనిషి మనం ఒక టికెట్ తీసుకొని వెళ్ళి కొనే వాళ్ళు ఎలా ఉంటారండి? ఒక కామెడీ ఉందా లేకపోతే మూవీలో ఒక ఇదే చూస్తాము. ఎక్కువ కామెడీ చాలా ఇష్టపడతాం, చాలా మంది పైన కామెడీ ఇష్టపడతాం. ఈ ఫైట్లని అవని ఇవని చాలా మంది లేడీస్ కు భయమే ఉంటుంది. కాబట్టి ఆయన కామెడీ ఆర్టిస్ట్ కాబట్టి కామెడీగా మాట్లాడాడు అంతే, కామెడీగానే మాట్లాడాడు. అది కామెడీ వాళ్ళు వేరేలాగా ట్రోల్ చేస్తున్నారు, అది మాత్రం కరెక్ట్ కాదు. నైట్ నైట్ పన్నెండు గంటల వరకే పదకొండు గంటల వరకు ఫోన్ వస్తూనే ఉంది. ఒకరు ఫోన్ చేసేమంటారు పృథ్వీరాజు ఉన్నాడా, ఆయనతో ఒక ఆట ఆడుకోవాలి, ఇంకొకరు ఇంకొకలాగా, ఇంకొకరు ఇంకొకలాగా, ప్రతి ఒక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ హాఫ్ ఇంకో ఏంటంటే నేను నిన్న కొన్ని ఇంటర్వ్యూలో కొన్ని బూతులు మాట్లాడాను, అందరు నన్ను క్షమించాలి, ఎందుకంటే ఆవేశంలో నేను మాట్లాడేశాను, కోపం ఆవేశం, ఎందుకంటే మా ఈయనకేం పృథ్వీరాజ్కి ఏమన్నా అయిపోతుందో ఏమో అన్న ఒక టెన్షన్ లో నేను కొన్ని బూతులు కూడా మాట్లాడాను, అందరు నన్ను క్షమించాలి. ఆ మెయిన్ ఏంటంటే నాకు నాకు కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళందరికీ thanks చెప్తున్నా. ఎందుకంటే నువ్వు అలాగా నువ్వు ఇలాగా అని చెప్తున్నారు. మీ అక్కలు మీ చెల్లెళ్ళు మీ అమ్మలు అలాగే ఉండుండొచ్చు కాబట్టి నన్ను అలా ట్రోల్ చేస్తున్నారు. అదంతా నేనేం పట్టించుకోను, ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు, కంపల్సరీ భగవంతుడు చూస్తాడు. ఇక మూవీ గురించి వస్తానా, ఆయన కామెడీ ఆర్టిస్ట్ కామెడీగా చేశారు, అది వాళ్ళ సినిమా ప్రమోషన్ కోసం వాళ్ళు అలాగా క్రియేట్ చేశారు అంతే. ఇప్పుడు ఏంటంటే ఒక సినిమా తీసామనుకో, ప్రమోషన్ చేయాలంటే డబ్బులు కావాలి బాగా, ఓకేనా. ఒక మూవీ చేశారు ఇప్పుడు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మూవీ అంటే అది రిలీజ్ అవ్వక ముందే వాళ్ళకి తెలుస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని మనం ఆవేశంగా చూస్తాము. కానీ ఒక చిన్న హీరో మూవీ చేశారనుకోండి, ఆ మూవీ అందరు చూడాలి అంటే ఒక పెద్ద ప్రమోషన్ కావాలి. ఆ ప్రమోషన్ చేసుకోనికి ఎవరున్నారు అని వాళ్ళు టార్గెట్ చేశారు. ఆ టార్గెట్ లో ఎవరు దొరికారు? పృథ్వీరాజ్ దొరికాడు. అది ఒకటి వాళ్ళు చాలా పబ్లిసిటీ చేశారు, చాలా పబ్లిసిటీ చేశారు అంతే, అంతకు మించి ఏం లేదు ఇక్కడ. కావాలని రాజకీయ నాయకుల్ని మాత్రం మేము ఎప్పుడూ మాట్లాడం, మేము సినిమా సినిమాలాగే చేస్తాము, రాజకీయానికి సినిమాకి సంబంధం లేదు. దయచేసి ఈ మన వయసు వాళ్ళందరూ గమనించాలి, సినిమాలా సినిమానే సినిమాలాగా చూడండి, రాజకీయం గురించి అస్సలు కాదు ఇది.
Thank you madam. మాట్లాడరాదని.